శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారు మరో 2 రోజుల్లో చక్రం తిప్పబోతున్నారు. వీరికి పట్టిన 14 సంవత్సరాల దరిద్రం పోయి దశ తిరగబోతుంది. కుంభరాశి వారు జీరో నుండి హీరోగా ఎదగబోతున్నారు. మరి ఈ యొక్క కుంభరాశి వారి జాతకంలో చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి, వారి యొక్క జాతకం మరో 2 రోజుల్లో ఏ విధంగా మారబోనుంది, 14 ఏళ్ల నుంచి వారు అనుభవిస్తున్న ఎటువంటి దరిద్రం పోయి ఈ రాశి వారి దశ తిరగనుంది, అదేవిధంగా జీరో నుంచి హీరోగా ఎదిగేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారి జీవితాన్ని ఏ విధంగా పలకరించబోతున్నాయి, కుంభరాశి వారికి ఈ దేవతారాధన మరింతగా మేలు చేస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని మనం చూసుకున్నట్టయితే కనుక వీరు చాలా దయాగుణంతో కలిగి ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసినట్లయితే కుంభరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది, అలాగే శ్రీ క్రోధీనామ సంవత్సరం ఉగాది నుండి వీరి యొక్క ఆర్థిక ప్రయోజనాలు ఎలా కలగనున్నాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశి జాతకులకు శని భగవానుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత ఈ రాశి వారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటూ ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు ఈ రాశివారి స్వభావంలో కఠినత్వం కూడా కనిపిస్తుంది. సంవత్సరం పొడవునా కూడా శని భగవానుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల కుంభరాశి వారికి కొంతకాలం పాటు రాజయోగం పట్టనుందని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో పుట్టిన వారికి ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. శని భగవాన్ని అనుగ్రహంతో వీరు కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. ఈ క్రోధీనామ సంవత్సరం ఉగాది పర్వదినం నుండి గురువు యొక్క ప్రభావంతో వీరు శుభ ఫలితాలను పొందుతారు. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో ఉద్యోగులకు అద్భుతమైన గొప్ప ఫలితాలు వస్తాయి. అలాగే కుజుడి ప్రభావంతో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక రాహువు ప్రభావంతో కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక కేతువు ప్రభావం వీరికి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక శుక్రుడి యొక్క ప్రభావం ఖర్చులు పెంచేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరంలో ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు 14 ఏళ్ల నుంచి వీరు అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకోబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు అనేవి ఎలా ఉంటాయి అనేది చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి గురువు యొక్క ప్రభావంతో శ్రీ కృతినామ సంవత్సరంలో ఉగాది పర్వదినం నుండి కుంభరాశి నుంచి మూడవ స్థానంలో సంచారం చేయనున్న గురువు మొదటి నెల పాటు వీరికి అద్భుతమైన శుభ ఫలితాలు ఇవ్వనున్నారని చెప్పొచ్చు. ఇక గురువు యొక్క శుభ అనుగ్రహంతో కుంభరాశి వారికి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పనులకు కారణమైనటువంటి బృహస్పతి మీకు అధికమైనటువంటి పనులను కలగజేస్తాడు. అంటే ఏ రోజుకు మాకు పని లేదు అని అనకుండా సఫిషియంట్ వర్క్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. తద్వారా మీ యొక్క ఆదాయంలో అద్భుతమైన ఎదుగుదలను మీరు మీ కళ్ళతో చూస్తారు. కుంభరాశి వారు అనేక రంగాలలో లాభాలను కూడా పొందుతారు. ఈ సమయంలో వీరికి సోదరి సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ ఉగాది పర్వదినం నుండి ఈ రాశి విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అదేవిధంగా శని భగవాను యొక్క ప్రభావం ఈ సంవత్సరం అంతా కూడా ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారికి రాజయోగాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇక ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. అదే దరిద్రం పోవడం అంటే. ఎప్పటి నుంచో మీరు ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నారు, స్థలం కొని ఇల్లు కట్టకుండా అలా వదిలివేశారు. ఆ స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతుంది. ఇక దాని మీద పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లుగా మలుచుకుంటే దాని మీద మనం ఒక్క రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉంటారు. అది ఏదో కారణం వల్ల పెండింగ్లో పడిపోతూనే ఉంది. కానీ ఇప్పుడు అంటే ఈ సంవత్సరంలో అది పూర్తి చేసుకుంటారు అని చెప్పొచ్చు. ఈ విధంగా అనేకమైనటువంటి పెండింగ్ పనులు కొన్ని అగ్రిమెంట్స్ మీద ఆగిపోయినవి ఉంటాయి. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బు ఇచ్చి ఆగిపోయినవి ఉంటాయి. ఇంకొన్ని ఇల్లు కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయినవి ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి ఆగిపోయినవి కూడా ఉంటాయి. ఇలా అనేకమైన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడం అనేది జరుగుతుంది.
మీరు కష్టపడి పనిచేయడం వల్లను మంచి ఫలితాలు మీరు తప్పకుండా సాధిస్తారు. ఇక కుంభరాశి వారిలో వ్యాపారాలు చేస్తున్న వారు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా శని భగవానుని అనుగ్రహంతో విశేషంగా మీకు సిద్ధించబోతున్నాయి. కాకపోతే మధ్యలో ఏలినాటి శని ఉంటుంది మీకు. ఈ సమయంలో మీరు మీ యొక్క కెరియర్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరమని చెప్పబడుతుంది. ఎందుకంటే ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది కెరియర్ మీదనే గట్టిగా దెబ్బ కొట్టబోతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక శనిని మనం ఎప్పటికప్పుడు కూల్ చేసుకోవాలి. అంటే శని యొక్క అనుగ్రహం పొందాలంటే పేదవాళ్లకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీ చేతనైన సహాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానమైతే ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక మీ పైన ఆయన అనుగ్రహం కలిగిందంటే మీ మీదకు వచ్చేటటువంటి ఎలాంటి చెడు ప్రభావం ఏమీ చెయ్యలేదు అన్నమాట. కాబట్టి ఆ రకంగా మీరు శని యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలి. ఇక సూర్యుని యొక్క ప్రభావంతో ఈ 2024 ఉగాది పర్వదినం నుండి కుంభరాశిలో పుట్టిన వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. గ్రహాలకు రారాజైన సూర్య భగవానుడు దాదాపు 12 ఏళ్ల తర్వాత గురువుతో కలిసి సంచారం చేయనున్నాడు. ఇక ఈ రాశి నుంచి మూడవ స్థానంలో సూర్యుడు మరియు గురువు యొక్క కలయిక కలిగినప్పుడు బలమైన రాజయోగం అనేది అద్భుతంగా ఏర్పడుతుంది. ఇక ఈ యొక్క రాజయోగం మీరు మీ జీవితంలో ఎన్నడూ ఊహించని శుభ ఫలితాలను ఇవ్వబోనున్నది. కుటుంబ జీవితంలో సంతోషంగా గడపడంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప గొప్ప విజయాలు అనేవి సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలు అంటే కేవలం జాబ్, జీతం ఇంతే లెక్క. కానీ వాళ్ళు గొప్ప విజయాలు సాధిస్తారంటే ఊహించని ప్రమోషన్లు అనేవి వారి జీవితంలో ఊహించని ఇంక్రిమెంట్స్ వస్తాయి. లేదా వారు చేసే ఉద్యోగంతో పాటుగా వారు ఈజీగా ఏదో ఒక వ్యాపారంలో అడుగుపెట్టడం అనేది జరుగుతుంది. తద్వారా వారికి ఎంతో చక్కగా కలిసి రావడం ద్వారా వీరికి సూర్యుని అనుగ్రహం ఉండడం వలన బలమైన రాజయోగం ప్రభావం వీరిపైన ఉండడం అనేది అద్భుతంగా జరుగుతుంది. కుంభరాశి వారికి ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే ఈ 2024 సంవత్సరం ఉగాది పర్వదినం తర్వాత మే 5వ తేదీ నుండి 4వ స్థానంలో సంచారం చేసే గురువు మంచి విజయాలను కెరీర్ పరంగా వీరికి ఇవ్వడం జరుగుతుందని చెప్పొచ్చు. అలాగే వీరి బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు ఈ సమయంలో సొంతంగా ఏదైనా కంపెనీని ప్రారంభించాలనుకుంటే మీ కోరికలు, కలలు నెరవేరుతాయి. అదేవిధంగా సంవత్సరం చివరిలో గురువు యొక్క అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి లాభాలను పొందుతారని కూడా చెప్పొచ్చు. ఇక కుజుని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, గ్రహాలకు అధిపతి అయిన కుజుడు ప్రస్తుతం సొంత రాశిలో శనితో కలిసి ఏప్రిల్ 23 వరకు కూడా సంచారం చేయడం జరుగుతుంది. ఇక ఈ దుష్ట గ్రహాల కలయిక కారణంగా మీ జీవితంలో కొన్ని సమస్యలు కూడా కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ఆరోగ్యం పరంగా మాత్రం ఈ సమయం ప్రతికూలంగా ఉంటుంది. అంటే మీ ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో మీరు ఏమాత్రం అశ్రద్ధ వహిస్తే మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీకు వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో ఉత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరోవైపు కోపం వచ్చిన సందర్భాల్లో ఎవరిని కూడా దూషించకండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా అంటే జాగ్రత్తలు వహించడం ఎంతో ముఖ్యమని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారికి రాహు ప్రభావం ఎలా ఉంటుంది అంటే, నవగ్రహాలు రాహువు అలాగే కేతువు రెండు కూడా ఛాయాగ్రహాలు. ఇక ఈ రాహు గ్రహం ప్రభావం వల్ల ఈ రాశి వారికి కుటుంబ జీవితం మీద చాలా ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. శత్రువులు కూడా మీకు ఎక్కువ అవుతారు. అయితే మీ కుటుంబం విషయంలో పనికి సంబంధించి మీరు విదేశీ పర్యటనలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయంలో మీరు అదృష్టవంతులని చెప్పొచ్చు. ఇక కేతు ప్రభావం ఎలా ఉంటుంది అంటే, కేతువు 8వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు రావచ్చు. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోవాలి. కుంభరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వతం నుండి శుక్రుని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అంటే, లాభస్థానం 2వ స్థానంలో శుక్రుడు రాహుతో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీ పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో సంతోషం నిండి ఉంటుంది. అయితే మీకు కొన్ని ఖర్చులు కూడా పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో ఈ 2024 సంవత్సరంలో అద్భుతంగా ఉంటుంది. మీరు మీ ప్రేమికుణ్ణి కలవడమే కాదు, వారు మీ జీవితంలో మీ జీవిత భాగస్వామిగా కూడా వస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో ఫలితాలు అనేవి ఏ విధంగా మొదలు కాబోతున్నాయో. మరిన్ని శుభ ఫలితాల కోసం కుంభరాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శనివారం రోజు శనీశ్వర ఆలయానికి వెళ్ళి శని భగవానునికి నల్ల నువ్వులను నువ్వుల నూనె సమర్పించండి. ఇక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యను దర్శించుకోండి. మీకు తోచిన విధంగా పేదవారికి, నిరుపేదలకు, వికలాంగులకు అన్నదానం చేయండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలువలను ఉదయాన్న ఆహారంగా అందివ్వండి. పశుపక్షాదులకు నీళ్లను అందివ్వండి. ఈ విధంగా మీరు చేసుకుంటే కనుక మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.